ఈ అన్న మన ఛానల్కి ఒక లెటర్ పంపించాడు. నిజంగా ఆ లెటర్ చదువుతుంటే నాకే ఆయన ఎంత బాధ పెట్టాయి ఆ విషయాలు అంటే, ఆయన గత వారం మైసిగండి టెంపుల్కి వెళ్ళారట. ఇది మైసిగండి అనేది విలేజ్, కడ్తల్ మండలం, రంగారెడ్డి జిల్లా. ఆలయాలకు వెళ్ళే వాళ్ళంతా కూడా పైసలు పెట్టే దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేదు, క్యూ లైన్లో నిలబడి ఉచిత దర్శనం చేసుకుంటూ ఉంటారు. కానీ ఈ మైసిగండి ఆలయంలో ఏ ఆలయంలోనూ చూడండి, 10 రూపాయలు, 50 రూపాయలు, 100 రూపాయలు టికెట్ ఉంది, ఉచిత దర్శనమే లేదు. అయితే ఈయన ఎమ్మటే పూజారి దగ్గరికి వెళ్ళి అడిగిండట. ఆ పూజారి ఏమన్నాడు, నాతో ఏం మాట్లాడతారండి, వెళ్ళి ఈవోతో మాట్లాడండి అని చెప్పిండట. అక్కడ ఈవో లేడు. ఆయనకి ఏమనిపించిందంటే, నా అభిప్రాయ ప్రకారం ఇది టెంపుల్ కాదు, ఎండోమెంట్ దుకాణం. ఈవో ఇంతకు ముందు సులభ్ కాంప్లెక్స్లో పనిచేశాడు, అందుకేనేమో ఫ్రీగా లోపలికి పోవడానికి లేదు, ఎంతో కొంత చెల్లిస్తే తప్ప పోవద్దు అనే విధంగా పెట్టాడు అన్నారు. ప్రసాదం కొనాలంటే పైసలు, దర్శనం చేసుకోవాలంటే పైసలు, గోత్రాలు చెప్పాలంటే పైసలు, కళ్ళారా చూడాలంటే పైసలు, గుడికి రావాలంటే పైసలు. ఆ పైసలన్నీ ఎక్కడికి వెళుతున్నాయమ్మా అంటే మళ్ళీ అవి రాజకీయ నాయకుల చేతుల్లోకి, అన్యమతాలకు వాడుకలోకి.